మెల్బోర్న్ టెస్ట్లో సెంచరీ సాధించిన తెలుగు కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డిపై ప్రశంసలు కురిపిస్తున్నాయి. బాక్సింగ్ డే టెస్ట్ బ్రేక్ సమయంలో నితీష్ కుమార్ తండ్రి కమెంటరీ బాక్స్లోని సునీల్ గవాస్కర్ను కలిసి ఆయన కాళ్లకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకున్నారు. వెంటనే ఆయనను పైకి లేపి ఆలింగనం చేసుకున్నారు.
Thank you so much.
Thank you for supporting.
God bless you. God bless you all. Sir, sir, sir.
కుమారుడి శతకాన్ని నితీష్ కుటుంబ సభ్యులు ప్రత్యక్షంగా వీక్షించారు. నాలుగో రోజు ఆట ప్రారంభానికి ముందు క్రికెట్ దిగ్గజం సునీల్ గవాస్కర్, రవిశాస్త్రిని నితీష్ కుటుంబం కలిసింది. ఈ సందర్భంగా సునీల్ గవాస్కర్కు నితీష్ తండ్రి ముత్యాలరెడ్డి పాదాభివందనం చేశారు. నితీష్ తల్లిదండ్రులు తమకు పాదాభివందనం చేయడంతో సునీల్ గవాస్కర్ భావోద్వేగానికి గురయ్యారు.
Sir, sir, sir. Thank you so much.
Thank you for supporting.